అమ్మ, ఈ గాజు గ్లాస్ పల్చని పగిలేదు ఇప్పుడు.
ఇవన్నీ మడతలు వేయాలి ఇప్పుడు.
అంటే ఇది అంచా చినిగింది.
పామిడి చెంగు అంచమ్మా.
నాకు మొత్తం కట్ చేసి అంచు కుట్టేస్తే పోదు.
ఆ? మొత్తం కట్ చేస్తే కొంచెం ఎక్కువ పోదా?
ఎంత ఉంది ఈడ? కొర్రలాగా ఉందిగా.
అంతవరకే కుట్టే రాదు కురవ. నేనేదో కుట్లేసినట్టుండా? అది తీసేసి అంతవరకే వేయలేమ్మా, బాగానే ఉంటుందిలే. అదొకటి ఇంకో చాట ఎక్కడో కొర్ర అనుకున్నానే, నేనే కుట్టుకుందాం అనుకుని నేను మర్చిపోయి వచ్చేసాడు పెట్టి.
ఎక్కడికి పోతున్నావు?
ఇంకొక చాట కొద్దిగా కొర్ర ఉంది అట్టుంది.
ఫీవర్ ఎలా ఉంది?
Welcome back to channel Bammagari Muchatlu. కుట్టిన బట్టలన్నీ తీసుకొచ్చి మడతలు వేస్తున్నానండి.
ఇది వేసుకుంటే ముందు వేడి తగ్గిద్ది, యాంటీబయాటిక్ వేసుకుంటే.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంటుంది.
ఇంకా బట్టలు మడతలు వేస్తున్నాను, చాలా ఉన్నాయి మడతలు వేయాల్సినవి.
అమ్మ, ఎవరికైనా అయిపోయింది.
రెండు పూట్ల స్నానాలకి బోళ్ళు వస్తూ ఉంటాయి
ఇది చెప్పలేదు.
ఆయన బట్టలు.
P250 యాడైనా అదే. ఇంకా చూసినా అదే మంచిదని అంటారు.
తెలుసు భాషకి.
మెయిన్ అదే ఇంకా.
భాష బాగా.
ఎండలకి తెగ ఎండిపోతున్నాయి బట్టలు మొత్తం, పిచ్చి ఎండలు వేస్తున్నాయి.
చెన్నయ్య.
ఒక అమ్మాయి వచ్చి ఉతికిపోద్ది చాకలామె. తీసి మధ్యాహ్నం ఎండలో మడతలు వేయలేక తీసి ఇక్కడ వేసానండి.
చూసుకుంటాయి ఇందాక
దీని బన్నీలకు తెగ ఉంటుంది మురికి మాత్రం.
నీళ్ళు తాగి.
రామయ్య నీ నామం ఎంతో మధురమయ్యా, రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా.
అయ్యా జలసని కొలువులోన రామయ్య హరివిల్లు విరిసావయ్యా, హరివిల్లు విరిసావయ్యా రామయ్య, సీత మనసు దోచావయ్యా. రామచంద్ర రఘు రామచంద్ర, రామచంద్ర శ్రీరామచంద్ర. తండ్రి మాట మీద లేక రామయ్య కారడవులకే గావయ్యా, తండ్రి మాట మీద లేక రామయ్య కారడవులకే గావయ్యా, కారడవులకే గావయ్యా రామయ్య, కష్టాలు పడ్డావయ్యా.
వచ్చే దాంట్లో
రామచంద్ర రఘు రామచంద్ర. అన్నా తమ్ములకు రామయ్య ఆదర్శమూర్తివయ్యా, ఆదర్శమూర్తివయ్యా రామయ్య, లోకాలకు దేవుడవయ్యా.
నువ్వు
రామచంద్ర రఘు రామచంద్ర, రామచంద్ర రఘు
మూత తీసి పెడితే చల్లంగా అయింది.
వామిటింగ్ రాస్తుంది, తగ్గిపోయినాయి, సరేనా?
రామచంద్ర.
ఇది వేసుకోకపోతే నీకు మళ్ళీ జ్వరం వచ్చింది.
ఒక లైట్ అనేది ఇక్కడ ఉంటే బాగుంటుంది బుజ్జి, పైన ఉంటే.